పక్కకు.
ప్రియులారా, మరి సాయంకాలం వేళ మరి యొక్క రాజయోధుల్లో ఈ యొక్క సువార్తను ప్రకటించడానికి మరి మేము వచ్చి ఉన్నాం. అయితే ప్రభు యేసుక్రీస్తు యొక్క గురించి మరి కొన్ని మాటలు వినాలని కోరుతున్నాం. అది దేవుడు లోకం ఎంతో ప్రేమించెను, కాగా తన అద్వితీయ కుమారుని యందు విశ్వాసించువాడు నశింపక నిత్య జీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించెను. అంటే దేవుడు ఎంతో ప్రేమించాడంట లోకాన్ని. మరి ఒక కవి అన్నాడు, లోకం అంటే మట్టి కాదు, లోకం అంటే మనుషులు అని. కాబట్టి మన మనుషులనే ఆయన ప్రేమించాడు. ఎందువల్ల ప్రేమించాడంటే తన యొక్క స్వరూపంలో తన యొక్క పోలిక చొప్పున మరి ఆయన మనల్ని చూసుకున్నాడు కాబట్టి మనల్ని ప్రేమించి ఆయన మరి ఈ లోకానికి మనల్ని మరి పంపించినాడు. అయితే మనం నశించి నరకానికి పాత్రులు కావటం ఆయనకి ఇష్టం లేదు. మరి మొట్టమొదట మరి ఎందువల్ల మరి పాపంలో మరి నరుడు పాపంలో పడినాడంటే దావీదు మహారాజు అంటాడు, నేను పాపంలో పుట్టి పాపంలో పెరిగినాను, మరి పాపంలో నశించిపోతున్నాను, నన్ను ఎవరు రక్షింపగలడు అని. కాబట్టి ఈ యొక్క మరి మన పితరులైతే మరి ఆ యొక్క పాపం నుంచి మరి విడుదల చెందటానికి మరి ఎడ్ల రక్తం, గొర్రెల రక్తము, రకరకాల బలులు అర్పించినారు. అయితే మరి వాటి ద్వారా శాశ్వత పరిష్కారం మనకు లేదు. అయితే ఈ లోకం మొత్తానికి శాశ్వత పరిష్కారం కావాలంటే ప్రభు యేసుక్రీస్తు వారు ఈ లోకానికి రావాల్సి వచ్చి ఉన్నది. అందుకే యేసు రక్తం ప్రతి పాపం నుంచి మనల్ని కడిగి పవిత్రపరుచును. ఆయన రక్తం అది ఎలాంటి పాపమైనా సరే మరి ఆయన మరి పవిత్రపరిచి మరి ఈ సమయంలో మరి నువ్వు ఎలా కడుగుతాడని అనుకోవచ్చు, మీరు అనుకోవచ్చు. ఆ యొక్క రక్తం మనకు సమీపంలోనే ఉండిద్ది. ప్రభు నా యొక్క పాపాలు క్షమించు, నా పాపాలు కడిగి పవిత్రపరచని ఒక సూక్ష్మూలమ మోక్షం, చిన్న మాట అంటే చాలు, అది ఎలాంటి మరి భయంకరమైన పాపమైనా సరే ఆయన కడిగి మనల్ని ఆ యొక్క రాజ్య నివాసులుగా చేసుకోవటానికి ఆయన నీ హృదయం అనే వాకిలి వద్ద నిలుచుండి తలుపు తట్టుచున్నాడు. మరి ఎవరైనా తలుపు తీసిన వేళ మరి ఆయన వారిలోనికి వచ్చి వారితో కలిసి భోజనం చేయటానికి ఆయన సిద్ధంగా ఉన్నాడు. మరి పరమగీతాల్లో మరి <clears throat> రాయబడి ఉన్నది ఎందుకంటే ఆయన యొక్క మరి శిరస్సు మంచుకు తడిచిపోయి మరి ముద్ద అవుతున్నాడు. ఎందువల్ల ఆయన హృదయం వాకిలి వద్ద నిలిచి తలుపు తడుచున్నాడు. ప్రియుడా మరి లోపలికి రమ్మంటావు. అయితే ఇప్పుడు ఇంకా ఎన్నో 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 ఆశలు, లోక ఆశలు, లోక పాపాలు ఎన్నో చేయాలి. అయినా మన మానవుడు మరి వాటి మీదే మరి దృష్టి ఇస్తున్నాడు. అయితే కాబట్టి మనం ఈ సమయంలో సమయం పోనీక సద్వినియోగం చేసుకుని అజ్ఞానంలో కాక జ్ఞానంలో నడుచుకోవాలని ఆయన కోరుతున్నాడు. కాబట్టి మరి మనం అనుకోవచ్చు, మరి ఎన్నో దాన ధర్మాలు, భూదానం, గోదానం మరి వస్తారు, దానితో అన్నీ చేయొచ్చు. అయితే అఫ్కోర్స్ మంచిదే. అయితే ఆ వాటి వల్ల మనకి రక్షణ లేదు. మనకు పుణ్యం వచ్చింది అయితే మంచిదే, కాదు రక్షణ, ఉచితంగా రక్షణ పొందాలంటే వాటి వల్ల ఏమి కాదు. మన ప్రభు యేసుక్రీస్తు విశ్వాసం ఉంచుము, అప్పుడు నీవు వాడు రక్షణ, గొప్ప రక్షణ పొందుదురు. కాబట్టి ఆయన విశ్వాసం ఉంచాలి.